నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తుని ఎంపీపీ బొప్పన రాము గట్టి షాక్ ఇచ్చారు. ఒంటెద్దు పోకడలతో రాజ్యమేలుతున్న వైసీపీలో ఇమడలేక మండల అధ్యక్షుడు డాక్టర్ బొప్పన రాము ఆ పార్టీ నుంచి నిష్క్రమించారు. తెలుగుదేశం పార్టీలో చేరారు. సీనియర్ నేత కరపప్పారావు, టీడీపీ జనసేన కార్యకర్తలతో కలిసి డాక్టర్ రాము తేటగుంటలోని తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి చేరుకున్నారు. అనంతరం పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య సమక్షంలో డాక్టర్ రాము, ఆయన అనుచరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి పసుపు కండువాలు కప్పిన యనమల రామకృష్ణుడు తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బొప్పన రాము మాట్లాడుతూ ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య గెలుపు గ్యారంటీ అని, అయితే భారీ మెజారిటీతో గెలిపించేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు. అదేవిధంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ 40 ఏళ్ల పాటు చక్రం తిప్పిన నాయకులు వైకాపాలో చేరడం నమ్మక ద్రోహం అని మండిపడ్డారు. యనమల కృష్ణుడు, పొల్నాటి శేషగిరిపై తెలుగు తమ్ముళ్లు అగ్గిమీద గుగ్గులమవుతున్నారు. ఎవరెళ్లినా తెలుగుదేశం పార్టీకి నష్టమేమీ లేదని, నిస్వార్థపరులైన కార్యకర్తలే శ్రీరామరక్షని, పెద్ద మనసున్న పెద్దాయన కోసం నిరంతరం శ్రమించి యనమల దివ్యను అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని శపథం చేశారు.
గెస్ట్ హౌస్ లో మన యనమల రామకృష్ణ గారు ఆధ్వర్యంలో మన బొప్పన రాము గారు అంటే డాక్టర్ గారు, అలాంటి డాక్టర్ గారు ఎంపీపీగా వైసీపీలో ఎంపీపీగా ఉన్నారు. ఆట అయినా మన పార్టీలోకి ఇవాళ వచ్చారంటే మరి వైసీపీ పరిపాలన ఎలా ఉందో మనందరికీ తెలుసు. ఈ రోజు యనమల కృష్ణ గారు, పోల్నాటి శేషగిరిరావు గారు 3 రోజులు 3 వారాలు కూడా ఉండలేకపోయారు. ఉండలేక కత్తి కట్టాలి ఇంటి మీదకి వెళ్ళి నరికించుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళపై బాధ పడ్డారంటే ఒక అంత దిష్టమైనటువంటి పని. మరి ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా లేని కార్యక్రమంగా మేము 3 నెలలు 4 నెలలు ఇళ్ల మీదకి వెళ్ళి కాపలాలు కాసాం. కాపలాలు కాసి ఆ బతుకులకి మేము అండగా కాపాడిన ఇవాళ మా బతుకులన్నీ వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఇవాళ నీడలో బతికి, ఇవాళ తెలుగుదేశం పార్టీ అండలో బతికి ఇవాళ వైఎస్ఆర్సీపీ దాడిశెట్టి రాజా కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళారంటే ఇవాళ అసలు సిగ్గుందా, నజ్జుందా? మీరు ఎప్పుడైనా వార్డు నెంబర్ గెలిచారా? ఒక ఎంపీపీ గెలిచారా? ఒక ఎంపీటీసీ గెలిచారా? ఒక యనమల రామకృష్ణ నీళ్ళలో ఉండి మీరు, యనమల రామకృష్ణ గారి నీళ్ళలో ఉండి మీరు కాలర్లు ఎగరేశారు. అంతేగాని మీరు కృష్ణ గారు, మీరు ఎప్పుడైనా సరే ఒక వార్డు నెంబర్ గెలిచారా? శేషగిరి గారు, మీరు ఎప్పుడైనా ఒక వార్డు నెంబర్ గెలిచారా? మీరు ఎంపీపీగా పదవులు తీసుకున్నారు. నేను 4 సార్లు 3 సార్లు సర్పంచ్ గారు, 2 సార్లు ఎంపీటీసీ గెలిచాను. నేను 30 సంవత్సరాలు ఏకతాటిగా, 30 సంవత్సరాలు ఏకతాటిగా ఒకే పార్టీలో పనిచేశాను. ఒక పార్టీ నువ్వు మారిపోయావు, నాకు ఫోన్ చేసావు, ఫోన్ చేస్తావు అన్నాను. నేను 95లో సర్పంచ్ అయిన తర్వాత ఎప్పుడైనా రాజా శోభారెడ్డి గారి, దాడిశెట్టి రాజారెడ్డి గారు వెళ్ళారా? నువ్వు వెళ్ళావు.
నిజం నేను నిరూపించుకున్నాం. మా కార్యకర్త నియోజకవర్గంలో ఒక కార్యకర్త ఫోటో చూపించు, వాట్సాప్ చూపిస్తే నేను గుండె గీచి రాజీనామా చేస్తాను.
మరి ఇదే నాంది కొనసాగాలని మన డాక్టర్ గారి విజయంతో మనం కూడా విజయం ముడిపడి ఉన్నది కాబట్టి రాబోయే రోజు ఇంకా తుని మండలం ఇంకా 10,000 వరకు మెజార్టీ తీసుకొచ్చే దిశగా ముందుకు సాగుతారని, అదేవిధంగా డాక్టర్ గారి సేవలు ఒక తుని మండలమే కాకుండా తుని పట్టణంలో టౌన్లో కూడా రిలేషన్ ఎక్కువగా డాక్టర్ గారు తునిలో కూడా మా వార్డుల్లో కూడా తిరిగి ప్రచారం చేయాలని ప్రత్యేకంగా డాక్టర్ గారిని ఆహ్వానిస్తూ ఆయనకి ఇంకా ఉన్నతమైన పదవులు అందించాలని, భవిష్యత్తులో తుని మండలం బాగా డెవలప్ చేయాలని ఆయన కోరికతో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయన కోరిక నెరవేర్చడానికి రామకృష్ణ గారు అభయం ఇచ్చారు. కాబట్టి రాబోయే రోజుల్లో తుని మండలాన్ని ఆయన చేతులతో అభివృద్ధి దిశగా తీసుకెళ్లి ఇంకా సేవలు అందిస్తారని ఆకాంక్షిస్తూ మరొకసారి ఆయనకి తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ప్రధానంగా ఈ గౌరవ చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు మరి బీజేపీ నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఇంకా ముందంజలో అగ్రగామిలో, అంటే భారతదేశంలోనే అగ్రగామిగా నిలబడుతుంది అనేటువంటి దృష్టితో ఈరోజు నేను అన్ని రంగాల్లోనే అభివృద్ధి చెందుతుంది అన్న విషయంతో నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా చూస్తే ఈ సూపర్ 6 కావతేనేమి, అట్లనే చంద్రబాబు నాయుడు యొక్క భవిష్యత్ ప్రణాళిక అయితేనేమి, అలా మన పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాలు అయితేనేమి, మోడీ గారు పరిపాలన గత పరిపాలనలో ఆయన యొక్క అనుభవాలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఆంధ్ర దేశానికే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ కూడా చాలా ముఖ్యం కాబట్టి నేను ఈ నిర్ణయం తీసుకోవాలి.
ఈరోజు మంచి శుభ సమయం. మరి ఇలాంటి శుభ సమయాన్ని మన పండగ చేసుకోవాలి. మరి మన ఎంపీపీ గారు బొప్పన రాము గారు 2.5 సంవత్సరాలు పదవీకాలం ఉన్నప్పటికీ కూడా వైసీపీలో తీవ్ర అసంతృప్తి చెంది ఈవేళ యనమల రామకృష్ణుడు గారు పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మరి అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో ఒక ఎంపీటీసీ అవనివ్వండి, ఒక సర్పంచ్ అవనివ్వండి, ఒక వార్డు మెంబర్ అవనివ్వండి, ఎంతో గౌరవం ఉండేది. ఈవేళ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ కనీసం ఒక వార్డు నెంబర్కున్న వాల్యూ కూడా లేని పరిస్థితి వైసీపీ ప్రభుత్వంలో. మరి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీ రావడం ఖాయం. మరి అదేవిధంగా ఈరోజు మన పార్టీలో కొంతమంది నాయకులు వైసీపీలో చేరడం జరిగింది.
మరి వాళ్ళు చేసిన తప్పు రేటో మనకైతే తెలుసు. కింద స్థాయి కార్యకర్త మాత్రం ఎవరు జాయిన్ అవ్వద్దు. ఎందుకంటే 5 సంవత్సరాలు మనం కష్టమేటో అనిపించాం. ఎవరు స్వార్థం కోసం వాళ్ళ పార్టీలు మారుతున్నారు, మనం మాత్రం దయవుంచి ఎవరు ఎవరు పార్టీ మారొద్దు. మరి 5 సంవత్సరాల కాలంలో మనకి వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పెట్టారో మన అందరికీ తెలుసు. దయించి మాత్రం కింద స్థాయి కార్యకర్తలు ఎవ్వరూ మారవద్దు. 100కి 100 పాళ్ళు తెలుగుదేశం గవర్నమెంట్ రాష్ట్రంలో అధికారం రాబోతుంది. చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంది. యనమల రామకృష్ణ గారి నుంచి ఒక మాట అయితే చెప్పుకోవాలి. మరి ప్రత్యేక రాజకీయాల్లో 40 సంవత్సరాల రాజకీయాలు ఉండి మచ్చ లేకుండా ఈవేళ రాజకీయం చేస్తున్నారు ఆయన. ఒక్క మచ్చ ఉందేమో మీకు ఈ సభా వేదిక నుంచి మీకు సవాలు విసురుతున్నాం. మరి యనమల రామకృష్ణ గారికి మేము మెచ్చుకొని ఈ రోజు మళ్ళీ రామకృష్ణ గారి అమ్మాయిని దివ్యమ్మ గారిని అత్యధిక మెజార్టీతో తుని నియోజకవర్గం ప్రజలు వన్ సైడ్ బార్ వన్ సైడ్ 35,000 ఓట్ల మెజార్టీకి తగ్గదు. ఎందుకంటే ఈరోజు అన్ని కులాల వారు అన్ని మతాల వారు కూడా మేడం గారిని గెలిపించాలి, యనమల రామకృష్ణ గారి పరువు ఈ స్టేట్ లో నిలబెట్టాలని చెప్పేసి ముక్త ఖండంతో తుని టౌన్ అవ్వచ్చు, రూరల్ ఏరియా అవ్వచ్చు, ప్రతి మండలానికి కూడా 15,000 మెజార్టీ వస్తుంది. మన మేడం గారిని ఖచ్చితంగా నెగ్గుతారు. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే మన కార్యకర్తలు ఎవ్వరూ మారవద్దు. రాబోయే కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. దయించి మళ్ళీ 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 చెప్తున్నాం, వాళ్ళు ఈ వేళ మన కార్యకర్తలందరికీ ఫోన్ చేసుకొని నువ్వు నా వెనకాల రారా బాబు, నువ్వు నా వెనకాల రావా అనే పరిస్థితి వచ్చింది. మనం కూడా కింద స్థాయి కార్యకర్త పార్టీ మారామంటే మన పరిస్థితి కూడా అదే వస్తుంది. దయించి మాత్రం ఎవరో పార్టీ మారొద్దు, మరీ మరీ చెప్తున్నాం. పార్టీ మారితే మళ్ళీ మన కష్టాలు వస్తాయి. ఈవేళ ఒక మండల ప్రెసిడెంట్ స్థాయిలో ఉన్న ఆయనే 2.5 సంవత్సరాలు అధికారం ఉండి మన పార్టీలో జాయిన్ అయ్యాడంటే అర్థం చేసుకోండి.
మనందరి ఆప్తుడు, మన మిత్రుడు, తుని మండల పరిషత్ అధ్యక్షులు బొప్పన రాము గారు వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేయడం, మన తెలుగుదేశం పార్టీలో చేరడం మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆనందదాయకం. ఎందువలంటే ఆయన వైద్య రంగంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల యొక్క మన్ననలు పొంది దాన్ని వైఎస్ఆర్సిపి పార్టీ వారు ఓట్ల రూపంలో మళ్లించుకొని ఆయనకి ఎంపీపీ అనే పదవిని కట్టబెట్టారు. కానీ ఎటువంటి అధికారాలు ఇవ్వలేదు. కానీ ఈరోజు తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వస్తేనే అభివృద్ధి ఉంటుంది అనే ఒక మంచి సంకల్పంతో ఆలోచించి ఈరోజు మన తెలుగుదేశం పార్టీలోకి చేరడం ఆయన చాలా ఆనందదాయకం. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గంలో మన ఆడపడుచు యనమల దివ్య అఖండ మెజార్టీతో గెలవబోతుంది. ఎంతమంది వద్దండలు వెళ్ళిపోయినా బయటికి కింద స్థాయి క్యాడర్ అందరూ కూడా యనమల రామకృష్ణుడు గారి వెంట, యనమల దివ్య వెంట ఉన్నారని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. రానున్న మే 13 ఎలక్షన్లో మనం తుని నియోజకవర్గంలో సైకిల్ గుర్తు మీద మన కార్యకర్తలు, మన తుని నియోజకవర్గ ప్రజలందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి దివ్యమ్మని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను.